డ్యూటీకి పోయిన మనిషి టైంకు ఇంటికి రాకుంటే ఏమాయే ఎటువాయే అని ఫోన్ కొడుతూనే ఉంటారు ఇంటోళ్ళు. గట్లనే ఏదన్నా ఊరికి పోతే ఆ పోయినవా అంతా నిమ్మలమే కదా అని ఫోన్ చేస్తారు. పుసుక్కున ఫోన్ గిట్ల కలవకుంటే పానమంతా తొక్కులాడుతుంది, ఎట్లున్నారో ఏం తిన్నారో అని. అసొంటిది రోజుల కమానం పత్తాకు లేకుంటే ఇక ఆ ఇంటోళ్ళ గోస ఎట్లుండాలే.
పదిహేను రోజులైనా లోపట చిక్కబడ్డోళ్ళ జాడ దొరకలే. దేశంలో పేరు పోయినోళ్ళందరినీ రప్పించినా ఇరాం లేకుండా పనులు చేస్తున్నా ఆ ఎనమండుగురు ఏమైండ్రో తెలుస్తలేదు. కేరళకెళ్ళి తెప్పించిన మాయా, మార్ఫీ అని రెండు కుక్కలను లోపటికి పంపితే అంతా తిరిగినాయి. మట్టిలా పదిహేను అడుగుల లోతున్నోళ్ళను సుతా గుర్తుపడతాయట.
మూడు మరి శరీరాలు ఉండే చోట ఆ ఇండికేషన్ ఉంది. అక్కడ ఆ ఉత్తరకాశీ నుంచి వచ్చిన ర్యాట్ మైనర్స్ వాళ్ళు తవ్వుతున్నారు. బహుశా రేపటి వరకు తెలుస్తుంది.
కుక్కలు చూపించిన జాగల దేవులాట నడుస్తుంది. సొరంగం పద్నాలుగు కిలోమీటర్లుంటే ఆఖరి యాభై మీటర్లు పోతానికి మస్తు తిప్పలైతుందట. టన్నెల్ బోరింగ్ మిషన్ ఇరుక్కపోయింది ఈయన్నే అన్నట్టు గ్యాస్ కట్టలతోను కోసిండ్రు. గా మిషన్ గిట్లుంటది. ఆడొకలు ఈడొకలు నిలబడి మిషన్ నడిపిస్తుంటారు. లోపట్కి పోంగనే ముంగట్లో కిరిగిపోయిందట.
ఎవరైతే లోపల పోతారో వాళ్ళకు కూడా లైఫ్ రిస్క్ ఉందనేది ఇప్పుడు ఎక్స్పర్ట్ చెప్తున్న విషయం. అందుకోసమే రోబోస్ తెప్పించాము. రేపటి నుంచి రోబోస్ కూడా పనిచేస్తాయి.
ఇప్పటికే పదిహేను రోజులంటే ఇంకెన్ని రోజులు పడుతుందో ఏమో.